ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మెదక్ జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి ముఖ్య కార్యకర్త కార్యకర్తల సమావేశం ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో జరుగుతూ ఉంది. వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ల కంటే ముందు మేనిఫెస్టో పెట్టిన విధంగా వికలాంగులకు నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల రూపాయలు చేయాలని, వృద్ధుల వితంతువులకు రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పింఛను పెంచుతానని అధికారంలోకి వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఎనిమిది నెలలు గడుస్తున్నా కూడా కనీసం రాష్ట్ర బడ్జెట్లో వికలాంగుల పెన్షన్, వికలాంగుల సంక్షేమానికి కనీసం బడ్జెట్ కేటాయించకపోవడాన్ని వికలాంగుల హక్కుల పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వికలాంగుల హక్కుల పోరాట సమితి పక్షాన ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పక్క రాష్ట్రంలో ఈ విధంగానైతే వికలాంగుల పెన్షన్ ఎక్కంగలోనే జూలై నుంచే ఇంప్లిమెంట్ చేసిండో, మన రాష్ట్రంలో కూడా డిసెంబర్ మూడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కిన నాటి నుంచే వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు, వృద్ధుల వితంతుల పెన్షను నాలుగు వేల రూపాయలు డిసెంబర్ నుంచే వర్తింపచేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మహిళలకు ఏ విధంగానైతే ఉచిత రవాణా ఇచ్చారు, మహిళలు ఏ రోజు కూడా ఉచిత రవాణా ఇవ్వమని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినటువంటి రోజులు లేవు. గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఇంతకుముందు వికలాంగులందరూ కూడా యాభై శాతం సబ్సిడీతోటి ఉచిత బస్ పాస్ ఇచ్చేవాళ్ళు. మేము ఉచితంగా ఇవ్వాలని ఏళ్ల తరబడి ఉద్యమం చేస్తున్నా కూడా వికలాంగులను పట్టించుకోకుండా ఈరోజు మహిళలకు ఉచిత బస్ పాస్ ఇస్తా ఉన్నారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. వికలాంగులకు కూడా ఉచితంగా బస్ పాస్ సౌకర్యాన్ని కల్పించాలి. అదేవిధంగా గత ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో కలపడం జరిగింది. పోతూ పోతూ అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వికలాంగుల సంక్షేమ శాఖను స్వతంత్రంగా ఉంచి జీవో నెంబర్ ముప్పై మూడుని తీయడం జరిగింది. ఈ ఎమ్మటే ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ముప్పై మూడుని తక్షణమే అమలు చేయాలని, అదేవిధంగా వికలాంగులకు కూడా ఉచిత రవాణాతో పాటు సంక్షేమంలో
పెరుగుతుందేమో అని కాళ్ళు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, మరి పండు ముసలోళ్ళు, మరి భర్తలు కోల్పోయినటువంటి మహిళలు మా పెన్షన్ పెరుగుతుందేమనే ఉద్దేశం మీద కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించిన సంగతి కాంగ్రెస్ పార్టీ మర్చిపోయిందని మేము గుర్తు చేస్తున్నాం. ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ఏడు తారీఖునే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వికలాంగులకు ఏదో చేస్తానే ఉద్దేశం మీద ఒక మహిళకు, వికలాంగుల మహిళకు ఒక నియామక పత్రం, ఉద్యోగ నియామక పత్రం ఇవ్వడం జరిగింది. మొదట్లోనే వికలాంగులకు ఉద్యోగ పత్రం ఇచ్చిందంటే వికలాంగుల మీద ప్రేమ ఉంటుందని మేము ఊహించుకున్నాం. కానీ చివరకు ఎనిమిది నెలలు గడుస్తున్నా కానీ ఇచ్చిన హామీని ఇప్పటి వరకు నెరవేర్చకపోవడంతో కనీసం ఈ హామీని నెరవేర్చలేదని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీలైనా మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చలేదని మరి ప్రతిపక్ష పార్టీలైనటువంటి T R S party, B J P party, communist party ఈ పార్టీలైనా మరి వీళ్ళ పెన్షన్ పెంచుతానన్న పెన్షను ఇంకా పెంచట్లేదని కనీసం రోడ్ల మీదకి వచ్చి అడుగుతారేమంటే ఇప్పటి వరకు మరి ఏ పార్టీ ముందుకొచ్చి అడిగిన దాఖలాలు లేవు. వివిధ పార్టీలకు ప్రేమనే ఉంటే, వికలాంగుల మీద ప్రేమనే ఉంటే మరి అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు మరి మా వికలాంగుల తరఫున మద్దతు ఇచ్చి ఉద్యమం చేస్తే మేము స్వాగతిస్తున్నాం. కానీ మా వికలాంగుల పక్షాన మాట్లాడే నాదుడు నిజంగా ఈ రాష్ట్రంలో ఎవరు లేరని కనిపిస్తుంది. దీన్ని ఎవరో ఒక్కరు తీసుకోవాలి, ఈ పెన్షన్ మీద మాట్లాడాలని గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ తీసుకున్న పిలుపు మరి ఎవరు లేకున్నా కానీ వికలాంగుల పక్షాన నేనుంటా అని ముందుకొచ్చి మరి గత యాభై రోజుల నుంచి వికలాంగుల పెన్షన్ పెంచాలని హైదరాబాద్లో మరి ప్రెస్ క్లబ్లల్లో మీటింగులు నిర్వహించి రాష్ట్ర కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి పెన్షన్ పెంచే వరకు వీళ్ళకు మద్దతు ఇచ్చి పెన్షన్ పెంచే వరకు గవర్నమెంట్ మెడలు వంచైన పెన్షన్ సాధించుకుందామని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ప్రతి జిల్లా తిరుక్కుంటూ విహెచ్పిఎస్ కార్యవర్గాన్ని గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వికలాంగుల నుంచి జిల్లా స్థాయి వికలాంగుల వరకు మేము వికలాంగులను చైతన్యపరిచి ఆ చైతన్యపరిచే క్రమంలో ఈరోజు మరి ఈ మెదక్ జిల్లాకు రావడం జరిగింది. నిజంగా వాస్తవానికి పనికిరారు వికలాంగులు, డాక్టర్లుగా పనికిరారు వికలాంగులు, ఇక ఉద్యోగం లాస్ట్కి వస్తే ఉద్యోగానికి ఇట్లా పనికిరాననే స్థాయిలో ఆమె స్మితా సబర్వాల్ ఒక ఐఏఎస్ హోదాలో ఉన్నటువంటి స్మితా సబర్వాల్ మాట్లాడడం అనేది మేము విహెచ్పిఎస్ తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే తనని అరెస్ట్ చేసి ఆ పదవి నుంచి వెంటనే బదిలీ చేసి ఆమెను సస్పెండ్ చేయవలసిన అవసరం ఉన్నదని మా వికలాంగుల మానవ మనోభావాలు మేము ప్రతి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాలు, ప్రతి పోలీస్ స్టేషన్ల ముందు ఆమె మీద కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వం మాట్లాడకపోవడం అనేది విడ్డూరంగా ఉంది. మొన్నటికి మొన్న భట్టి విక్రమార్క గారు స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలు ఆమె వ్యక్తిగతంగా అన్నదని మాట్లాడడం జరిగింది. కానీ స్మితా సబర్వాల్ చేసిన వ్యక్తిగా ఆమె చేసే ఆ హక్కు ఆమెకు లేదు. ఏ రైట్స్ మీద ఆమె మాట్లాడుతుంది? ఆమె మాకు చట్టం చేయాలంటే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలి. ఏ చట్టమైనా తీసేయాలంటే, మరి ప్రవేశపెట్టాలంటే, కొత్త చట్టం చేయాలంటే పార్లమెంట్ అనేది ఒకటి ఉన్నది. ఆ పార్లమెంటునే ఉల్లంఘించి ఒక ఐఏఎస్ హోదాలో ఉండి నువ్వు మాట్లాడడం, వికలాంగులను కించపరచడం అనేది.